నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
శాయంపేట మండలం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని, కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు శనివారం శాయంపేట మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన అన్ని గ్రామాల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పదేళ్ల పాటు అధికారంలో ఉన్న భారాస ప్రభుత్వం నిరుద్యోగుల్ని తీవ్రంగా వంచిందని ఆరోపించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారాస, భాజపా కలిసిపోయి లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నాయని అన్నారు. యువత నైపుణ్యాల్ని మెరుగుపరిచేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని నెలకొల్పినట్లు తెలిపారు. పేద, నిరుపేద విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించేందుకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ప్రారంభించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి 50,000కు పైగా ఉద్యోగాల్ని భర్తీ చేస్తామని తెలిపారు. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపు అన్ని గ్రామాల్లో పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించాలని, అందుకొరకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు.
అంటే ఎందుకంటే దగ్గరుండి నేను చూస్తాను కాబట్టి కుటుంబం లేదు, మరి వేరే పర్సన్. మిత్రులారా, మనకు ముందు ఒక సమరం ఉంది. మరి ఈ సమరం అనేది మనం ఏ విధంగా విజయం సాధించాలో, మరి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ చూపించి.
గడపకు ప్రతి గుండెకు చెప్పవలసిన బాధ్యత గ్రామ శాఖపై ఉంది. అది చెప్పాలంటే గ్రామ శాఖ సమావేశం, బూత్ కమిటీ సమావేశం ప్రతి 15 రోజులకోసారి, నెలకోసారి జరగాలి. అలా జరగని గ్రామ శాఖలు కానీ 2 నెలలకోసారి విస్తృత స్థాయి సమావేశాన్ని పెట్టని మండల కార్యవర్గం కానీ పని చేయకపోతే వాళ్ళను తొలగించి కొత్త వారిని పెట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు గ్రామ శాఖల ద్వారా మనం ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం. ప్రతి పనిని కూడా మనం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ గ్రామంలో గ్రామ శాఖ ద్వారా ఇప్పుడు మంచినీటి ఎద్దడి వస్తుంది. నీళ్ల సమస్య రాకుండా గ్రామ శాఖే బాధ్యత వహించి ఎంపీడీఓలకు కానీ, ఆర్డబ్ల్యూఎస్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ, డిఈకి కానీ, అదేవిధంగా వాటర్ గ్రిడ్ వాళ్ళకి కానీ మనము అప్రమత్తం చేయవలసినటువంటి బాధ్యత గ్రామ శాఖపై ఉంది. ఆ గ్రామ శాఖ తీర్మానము అవసరం అనుకుంటే పైప్ లైన్ ఎక్స్టెన్షన్ కానీ, కొత్త బోరు కానీ, కొత్త మోటార్ కానీ, ఇంకా ఏదైనా బాగుంటే సిల్ట్ తీయడం కానీ మీరు తీర్మానం చేసి నా దగ్గరికి వస్తే నేను అవి కలెక్టర్తో మాట్లాడి నా నిధిలో లేకపోతే కలెక్టర్ నిధిలో, ప్రభుత్వ నిధిలో మంజూరు చేసి ప్రజలకు మంచినీటి ఎద్దడి లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ గ్రామ శాఖల ద్వారా తీసుకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలతో నేను కలెక్టర్తోని ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో రివ్యూ పెట్టి మీరు ఇచ్చినటువంటి ఎక్కడైతే పనులు ఉన్నాయో ఆ పనులను ఇక్కడ బోరు కావాలి, మోటార్ కావాలని చెప్పి మీరు ఇచ్చిన పనులే అమలయ్యే విధంగా ఎమ్మెల్యేగా నేను బాధ్యతాయుతంగా పనిచేసి మీకు మీ గౌరవాన్ని పెంచుతామని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. లేకుండా కలిసికట్టుగా మనం పనిచేద్దాం అనే ఆలోచనతో ఈరోజు శాయంపేటలో మొదట ఎంపీటీసీకి ఎండి వలైదర్ లడే రాజకుమార్ను మీరు వాళ్ళు ఇన్ఛార్జిగా వేశాం. నేను ఇచ్చినటువంటి అనుబంధ సంస్థ కమిటీలు అన్ని వేయాలి. అదేవిధంగా లిస్టులు కూడా పేదోళ్ళ లిస్టులు చూడాలి. నేను మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా మా బుజ్జున్నా ఇది నా పట్ట, ఇది నా లొట్ట అంటే అది ఎవరు ఊకోం. ప్రజలు ఏది కోరితే అది మనం నడవాలి. గండ్ర సత్యనారాయణ ఎమ్మెల్యే అయిండు, నేను చెప్పింది నడవాలంటే నేను చెప్పను. మీరు ఇచ్చింది ప్రజలు ఎటువైపు ఉరుకుతున్నారో ప్రజల వైపు ఉరికి ప్రజల మోల్డ్కు అనుకూలంగా మనము పనిచేయాలి. గ్రామ నాయకత్వం, మండల నాయకత్వం, నియోజకవర్గ ఎమ్మెల్యేతో సహా ముఖ్యమంత్రితో సహా అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈరోజు శాయంపేట సెకండ్కి అదేవిధంగా మామిడిపల్లి సాంబయ్య, కొమ్ముల భాస్కర్, ఇంకొకరిని కూడా యాడ్ చేస్తాం. పత్తిపాకకు రఘుపతి రెడ్డి ఉన్నాడా? రఘుపతి రెడ్డి ఈడ ఎందుకు రాలే మరి? అదేవిధంగా శానం కుమార్ స్వామి వచ్చిండా? Market committee director. Mailaram హుస్సేన్పల్లికి చిందం రవి, చిట్టిరెడ్డి, జంగారెడ్డి. పెద్దకోడపాక దూదిపాల బుచ్చిరెడ్డి, జోగంపల్లె తడక కుమారస్వామి. ఈ రెండు గ్రామాలకు వీళ్ళిద్దరు బాధ్యులు. అదేవిధంగా పెద్దకోడపాక గోవిందాపూర్ బాసాని చంద్రప్రకాష్. తెలంగాణ రాష్ట్రంలోనే 37 కార్పొరేషన్లు ఇస్తే పార్టీ పరంగా డైరెక్టర్గా పెట్టినటువంటి ఈ రాష్ట్రంలోనే మొదటి డైరెక్టర్ మన చంద్రప్రకాష్ గారు. ఏ నియోజకవర్గంలో కూడా రాష్ట్ర డైరెక్టర్గా పేర్లు అడగలేదు, ఇచ్చినాం కానీ ఎవరిని కూడా నియమించలేదు. ఒక చైర్మన్గానే వ్యవహరిస్తున్నారు. వీళ్ళొక కార్పొరేషనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కార్మికులతోని కాకుండా పొలిటికల్ సైడ్ నుంచి ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో డైరెక్టర్గా నియమించారు. ఓట్ల ముందు నాకు ఏదైనా చూడాలి అన్నాడు, డైరెక్టర్ ఇస్తాను. మాట ఇచ్చినాం, పదవి ఇచ్చాం. ఈరోజు మాట ఎవరికైతే మీకు ఇస్తున్నామో తలదిగని గాక మడవ తిప్పకుండా పనిచేసేటువంటి మీ సేవకుడిగా మీ గౌరవాన్ని కాపాడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మాందార్పేట కొత్తగట్టు సింగారం చిట్టిరెడ్డి రాజిరెడ్డి, వైనాల కుమారస్వామి. అదేవిధంగా గట్ల కాన్పర్తి నరసింహులపల్లి సూరంపేట నిమ్మల రమేష్, సుధాకర్ రావు. ఏ సుధాకర్ రావు?
గోవిందాపూర్ కండ్ల కుండ్లే సుధాకర్ రావు. అదేవిధంగా కొప్పుల చల్లా చక్రపాణి పోతు కృష్ణమూర్తి గారు, వసంతపూర్ గంగిరేణిగూడెం సూర్యనాయక్ తండా అబ్బు ప్రకాష్ రెడ్డి, సామల మధుసూదన్. ఎవరన్నా అవతలులతో పెట్టుకొని పాలానోని సహకారం ఉంటే నేను సర్పంచ్గా నిల్చుంటా అంటే వారి పేరు ఒకటే నిమిషంలో చూచుతాం, పొందలేస్తాం.